మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం మరియు వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హాయ్.
హాయ్.
మీ పేరు?
శివ.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. ఒక ఏనుగు కాలువ ఒడ్డున వెళ్తుంది, కాలు జారి కాలువలో పడిపోయింది, అది ఎలా వస్తుంది బయటికి?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను.
అది ఎందుకు పోయింది కాలువ ఒడ్డున?
నడుచుకుంటూ వెళ్తుంది, కాలువ ఉంది పక్కనకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తుంది, జారి కాలువలో పడిపోయింది.
ఏ చెప్పులు వేసుకుంది? ఏ చెప్పులు వేసుకుంది?
చెప్పులు ఎందుకు వేసుకుంటుంది?
అంటే అది
ఆహా, నాకే అడుగుతున్నారు రిటర్న్.
ఎలా బయటికి వస్తుంది అంటే ఎలా బయటికి వస్తుంది అంటే
రావట్లేదే.
ఏదైనా క్లూ ఇవ్వండి.
క్లూవా? పడిపోయింది, కొన్ని వాటర్ ఉన్నాయి, మరీ ఫుల్ లేవు, అది మునిగేంత ఉన్నాయి.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
తాగి పడిపోయిందా? తాగి పడిపోయిందా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఏ బ్రాండ్ అని అడగకండి, ఏ బ్రాండ్ అని అడగకండి.
సార్ అది తెలియదండి సార్, మీరే చెప్పండి.
గెస్ట్ చేయండి.
ఒక ఏనుగు కాలువ పక్కన పెడుతుంది, కాలు జారి పడిపోయింది కాలువలో.
ఎలా వస్తుంది బయట?
Wait, oh your thinking, am I right?
అదే లేసత్తు తాగింది దిగిన తర్వాత, అదే లేసత్తు తాగింది దిగిన తర్వాత.
మీరు పడ్డారు అనుకుంటా, ఎప్పుడో కాలువలో తాగింది అయిపోయినాక బయటకు వచ్చారు అనుకుంటా.
అంటే అది
అలాంటిదే.
అలాంటిదేనా?
కాలువలో కాదు బురదల, కాలువలో కాదు బురదల.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
సరే ఆన్సర్ చెప్పండి నాకు.
చెప్పండి, మీరే చెప్పండి, ఎలా వచ్చారు? బురదలో పడ్డారు కదా, ఎలా వచ్చారు బయటికి? బురదలో పడ్డారు కదా, ఎలా వచ్చారు బయటికి?
లేచి దులుపుకుంటాం అంతే, అందుకేం చేస్తాం?
సింక్ ఉంటుంది ఆన్సర్ జర, అందుకోసం అట్లా అడిగిన.
Okay okay okay.
ఏమైందిరా?
మీరు కింద పడితే ఎలా లేసొస్తారు? మీరు కింద పడితే ఎలా లేసొస్తారు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను మీరు ఎలా తులుపుకుంటూ వచ్చారో నేను అలానే దులుపుకుంటా.
నేను కూడా అట్లనే వస్తుంది, నేను కూడా అట్లనే వస్తుంది.
అదే చెప్పండి, అది చెప్పండి. ఏనుగు అయితే తాగలేదు, ఏనుగు అయితే తాగలేదు.
Women.
ఏనుగు లేచి బయటకు వస్తుంది.
అవునా? అబ్బా,
అదే ఎలా వచ్చింది? బురదలో పడిపోయారు కదా.
తెలియదండి, మీరే ఆన్సర్ చెప్పరు ఇక.
చెప్పాలి, ఇటు రండి, మీరు వెళ్ళిపోతున్నారు అక్కడ, చెప్పాలి.
ఆ, స్- ఆ, సరే, నాకు తెలీదు, నేను ఓడిపోయాను, ఒప్పుకుంటున్నాను.
సరే ఓడిపోయారుగా, చిన్న టాస్క్ ఓకేనా?
ఆ.
ఓకే.
అబ్బాయిలు ర్యాంప్ వాక్ చేస్తారు కదా,
నా వాకింగ్ స్టైలే కదా సార్, ఆపేయండి కదా.
నేను ఇంకా సరే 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 వేరే టాస్క్ వేరే టాస్క్ వేరే టాస్క్ చిన్న టాస్క్.
డన్, డన్, డన్.
హలో హలో చిన్న టాస్క్.
అయిపోయింది అయిపోయింది చాలు.
అలా ఇలా వదులుతా మాగు, అలా ఇలా వదులుతా మాగు. చిన్న టాస్క్, ఏదైనా ఒక డైలాగ్ చెప్పు, ఏదైనా ఒక డైలాగ్ చెప్పు.
ఆ, డన్, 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 డన్. సరిపోద్ది. నేను యాక్టర్ని కాదు మేడం ప్లీజ్, నేను యాక్టర్ని కాదు మేడం ప్లీజ్, నాకు అసలే షై కాకపోతే
లిప్ మూమెంట్ మీరు ఇవ్వండి, నేను డైలాగ్ చెప్తా.
Okay okay sir, okay sir.
రండి.
వద్దు, సరిపోద్ది ఇది నాకు.
సరే ఆన్సర్ చెప్తలే రండి.
బాయ్ బాయ్.
అరే అరే ఆన్సర్ చెప్తా.
ఆన్సర్ చెప్పండి, ఆన్సర్ చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
ఇట్రా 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 ఇట్రా, ఎందుకంత ఆగు చెప్తా.
ఆ, చెప్పండి. ఉమ్.
ఏనుగు కాలువలో పడిపోయింది, నీళ్ళలో పడిపోయింది కాబట్టి తడిచిపోయి వస్తుంది బయటికి.
అవునా? అబ్బా.
ఓ వా, what a logic.
నేను మీకు ఇంకో క్వశ్చన్ ఇంకో క్వశ్చన్ రండి, ఇంకో క్వశ్చన్.
కాదు కాదు కాదు, ఆ, మీ ఆ,
నేను అప్పటికి మీకు క్లూ ఇచ్చాను, మీరు ఎలా మీకు ఏమైంది అంటే బురద పడ్డది అనేసి, మీరు ఎలా వచ్చారని కూడా దులుపుకొని వచ్చాను అనేసి చెప్తున్నారు.
అవును
సరే ఇంకో క్వశ్చన్ అడుగుతా.
అవును, మరి ఇంకో క్వశ్చనా?
పుడుతుంది కానీ ప్రాణం ఉండదు.
ప్రేమ ప్రేమ
అబ్బా అది రాంగ్ ఆన్సర్. లేదు ఆన్సర్ చెప్తారండి, పుడుతుంది కానీ ప్రాణం ఉండదు, రాంగ్ ఆన్సర్. ప్రేమ కాదు అది, కడుపులోకి వెళ్ళి పుడుతుంది.
ప్రేమనే అది.
ఓకే
ఛీ, ఆ, అది ఎక్కడి నుంచి బయటకు వస్తుంది అది కూడా చెప్పారు, కడుపులో పుడితే. ఆ, అది ఎక్కడి నుంచి బయటకు వస్తుంది అది కూడా చెప్పారు, కడుపులో పుడితే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నా తలకాయ పుడుతుంది కానీ ప్రాణం ఉండదు, చెప్ప అంతే. అది
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
ఇదినా ఇలాంటి క్వశ్చన్స్, ఇదినా ఇలాంటి క్వశ్చన్స్.
అయితే వెళ్ళి
తింటాం దాన్ని, రెండు తింటాం.
పుడుతుంది కానీ ప్రాణం ఉండదు, తింటది. ఫుడ్డా?
నీ బొందరా, నీ బొంద.
ఆ ఫుడ్ పుడుతుందా? కడుపులోకి వెళ్ళి పుడుతుందా?
అంటే అది రే రామ్,
కడుపులో పుట్టి దాన్ని మళ్ళీ తింటారా?
ప్రాణం ఉండదు కాకపోతే.
కడుపులో ఎందుకు పుడుతుంది అరటిపండు?
చెట్టు పుడుతుంది, కడుపులోకి వెళ్ళి పుడుతుంది ఇది.
అది కడుపులో పుట్టి దాన్ని మళ్ళీ మనమే తింటామా?
<laughs> తింటాం.
కడుపులో పుట్టింది, కడుపులోకి వెళ్ళి బయటకు ఎట్లా వస్తుంది?
<laughs> ఒక నిమిషం క్లారిటీ, మనిషి కడుపు కాదు,
బోటి కూర కావచ్చు, బోటి కూర కావచ్చు,
బోటి కూరనా? బోటి కూర ఎట్లకెళ్ళి పుడుతుంది?
బోటి పేగులు కదా.
అది పుట్టడం అంటే బయటికి రాదు కదా, కడుపులోనే ఉంటది కదా బోటి.
ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ.
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతో ఉంటే నాకు మెంటలెక్కుద్దిరా.
అది ఒక ప్రాణిలోకి వెళ్ళే పుడుతుంది, మనిషి అయితే కాదు, కానీ దాన్ని మనం తింటాం, దానికి ప్రాణం ఉండదు. ఉండదు.
ఏమో అండి, మీరు బాగా టఫ్ క్వశ్చన్స్ అడుగుతారు. ఏమో అండి, మీరు బాగా టఫ్ క్వశ్చన్స్ అడుగుతారు.
అరే ప్రాణం ఉంటది, పుట్టిన కడుపులో జీవే, ప్రాణం ఉంటది, దాన్ని ఇష్టంతో తింటాం.
అది జీవేనా?
రే నీకు మళ్ళీ చెప్తున్నాను, ఆన్సర్ తెలిస్తే తెలుసు అని చెప్పు, లేదంటే లేదని చెప్పు.
రెండు ఇష్టంతో తింటారు.
ఇది మేక పిల్ల.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
తలకాయ
కడుపులో పుడుతుంది, బయటకు వస్తుంది.
మేక పిల్ల ప్రాణం ఉంటది కదా దానికి, పుట్టినప్పుడు ప్రాణం లేని దాన్ని తింటారు ఎవరైనా?
అంటే చచ్చిపోయి బయటకు వచ్చినాయి కొన్ని ఉంటాయి కదా, అంటే చచ్చిపోయి బయటకు వచ్చినాయి కొన్ని ఉంటాయి కదా.
మనం దాన్ని తింటాం, ప్రాణం ఉంటే తినలేం మళ్ళా. చెప్పనా?
చెప్పండి.
కొంచెం మైండ్కి పని పెడతారా?
ఏ లేదు, నాకు అంత మైండ్ లేదు.
క్లూ ఇస్తున్నా, తల్లిని తింటాం, దాని కడుపులోకి వెళ్ళి వచ్చిన దాన్ని కూడా తింటాం.
నా మైండ్. కోడిగుడ్డ. ఓ సూపర్. I love నా మా మా నా అసిస్టెంట్ ఆయన. నిజం,
నీ సలహాలతోటే చెప్పిండా?
అంతే.
హాయ్.
హాయ్, విజయ.
మీ పేరు? ఓకే, చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. ఒక ఏనుగు కాలువ ఒడ్డున వెళ్తుంది, కాలు జారి కాలువలో పడిపోయింది, అది ఎలా వస్తుంది బయటికి?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను.
అది ఈదుకుంటూ రావాలి, అది కాలువలో పడిన వెంటనే అది కనీసం వేయాలనే శక్తి అయినా రావాలి కదా.
అవునా? అబ్బా,
అంత దెబ్బలేం తగలలేదులే.
దెబ్బలేం తగలేదు. అది వాటర్లో అయితే అది ప్రశాంతంగా వాటర్ అంతా తీసుకుంటది కదా, తీసుకొని అది రావడానికి ప్రయత్నిస్తుంది బయటికి. ఇంకెట్లా చెప్పాలి?
ఎలా వస్తుంది బయటికి?
ఎలా వస్తుందా?
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఎలా వస్తుందా? ఎలా వస్తుందా? ఎలా వస్తుందంటే మీరే చెప్పండి, నాకు అంతగా ఐడియా లేదు. ఎలా వస్తుందంటే మీరే చెప్పండి, నాకు అంతగా ఐడియా లేదు.
కనిపించవు గానీ చాలా ఎక్స్ట్రాలు ఉన్నాయి నీకు.
గెస్ట్ చేయండి. ఇప్పుడు కాలువ ఒడ్డున వెళ్తుంది, పడిపోయింది, అందులో వాటర్ దాన్ని నిండిపోయింది, దాన్ని దానికి బాడీ నిండిపోయింది, ఎలా వస్తుంది బయటికి?
ఏమైందిరా?
ఎలా వస్తుంది నాకు నాకు ఐడియా లేదు.
ట్రై చేయండి.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
పడిపో అవునా?
సింపుల్ ఆన్సర్, ఫన్నీగా ఉంటుంది. ఇగో ఈమె పడిపోతే ఎట్లా వస్తుంది? అది పడ్డా ఎట్లా వస్తుంది బయటికి?
అది ఒక ఎవరొకరు సహాయం ద్వారా రావాలి కదా.
సహాయంతో వచ్చినా ఇండివిజువల్గా వచ్చినా ఎలా వస్తుంది బయటికి? చెప్పాలి.
చెప్పాలి, ఏం కాదు.
అది ఎలా అయినా సరే రావాలని ప్రయత్నిస్తుంది. ప్లస్ ఎవరో ఒకరి సహాయం ద్వారా వచ్చేస్తుంది బయటికి.
వచ్చేస్తుంది. ఎలా వచ్చింది బయటికి?
ఎలా అంటే ఆ నీళ్ళల్లో దిగి తీయాల్సిన పడవలు వేసుకొని, నీళ్ళల్లో దిగి తీయాల్సిన పడవలు వేసుకొని
ఇప్పుడు ఎగ్జామ్ ఇప్పుడు ఎగ్జాంపుల్ మనమే ఉన్నాం, నీళ్ళలో పడ్డాం, ఎట్లా వస్తాం బయటికి?
మనమేనా మనము ఎలా అయినా సరే ఏదో ఒక సహాయంతో, ఏదో ఒక సహాయంతో అక్కడ ఏదో ఒకటి అట్లా ఈదుకుంటూ ఈతగాని వస్తే ఈదుకుంటూ వచ్చేస్తాం బయటికి.
మంచి తయారైపోయినాము,
లేదంటే ఇంక చచ్చిపోతాం, లేదంటే ఇంక చచ్చిపోతాం.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అంత మించి అంత మించి ఇంకా
ఎలా వస్తారు అంటున్నా నేను.
అదే మేడం,
బయటికి వచ్చినప్పుడు ఎలా ఉంటారు మీరు? ఎలా వస్తారు?
తడిచిపోయి ముద్దయిపోయేసి అసలు
దగ్గరికి వచ్చిన ఆన్సర్ చెప్పమ్మా, ఎలా వస్తారు బయటికి?
ఆ ముద్దయిపోయేసి ఒక శవం లాగా బయటకు వచ్చేసినట్టు, ఒక శవం లాగా బయటకు వచ్చేసినట్టు.
ఏనుగు ఎలా వస్తుంది? ఏనుగు
ఏనుగు ఏనుగంటే తడిచిపోయి ఫుల్గా వచ్చేస్తుంది.
అదే ఆన్సర్. అమ్మయ్యా చెప్పిరు, నిజంగా చెప్పిరు ఆన్సర్ మీరు. సరే, పుడుతుంది కానీ ప్రాణం ఉండదు.
పుడుతుంది కానీ ప్రాణం ఉండదా?
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
ఏంది అది?
చెప్పాలి, నువ్వు చెప్పు. సరే, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
My favourite hero hero అయితే లేదు కానీ రాజకీయ పరంగా అయితే జగన్ అంటే ఇష్టం.
అబ్బో.
హీరో నాది
దేవుడా, ఫీల్ అయ్యరా జగన్?
హీరో.
అందుకే నా బక్క చిక్కిపోయారు.
అయ్యో అవును, జగన్ అన్న కోసం ఎక్కువ సేపు ఆలోచించి ఆలోచించి తగ్గిపోయినా.
రే, ఈ పాప నేను చూడలేను, నేను చచ్చిపోతా.
వస్తాడంటారా మళ్ళీ? మళ్ళీ వస్తాడంటారా?
మస్తు రావాలని కోరుకుంటున్నాం.
ఏమన్నా ధర్నాలు చేస్తారా?
ధర్నా చేయాలని అప్పుడు నేను వాలంటీర్ని ఏపీలో. సో జగన్ అన్న వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కోచింగ్ తీసుకొని ఈ బాధలు ఈ కష్టాలు Hyderabad లో పడతాం.
సరే, జగన్ గారిది ఒక డైలాగ్ చెప్పండి.
చెప్ప చెప్తున్నా చెప్తున్నా కులం చెప్తాను, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అరే మీ జగన్, సరే రిహార్సల్ చేసుకో లోపల.
ఏమైందిరా?
కులము మత మతాలు గురించి కులము మతం ఆలోచించను, అందరు నా వాళ్ళు అన్నట్టుగా ఫీల్ అవుతాడు జగన్ ఎక్కువ.
అవునా? అబ్బా.
అతని డైలాగు మీరు అంటారని కాదు, అతను చెప్పేది చెప్పాలి.
అది ఎస్సీ డైలాగా ఆయన చెప్పేది చెప్పాలా?
అతని వేలో చెప్పు, నువ్వు ఫేవరెట్ కదా.
కులం ఎస్ కులం చూడు మతం చూడు
ఇప్పుడు పవన్ కళ్యాణ్ డై ఆగాగు ఆగాగు, నేను పవన్ కళ్యాణ్ డైలాగ్ చెప్పమంటే సేమ్ యాజ్ ట్రై చేస్తాను, నువ్వు అట్లా ట్రై చేయి.
కులం చూడు మతం చూడు రాజకీయాలు చూడు ఏది అందరినీ నా వల్ల నా నా మతంగానే ఫీల్ అవుతున్నానని చెప్పి జగన్ డైలాగ్ మాట్లాడతాడు ప్రతి ఒక్క దాంట్లో.